శాసనసభ జీరో అవర్ పై సభ్యుల మధ్య వాదోపవాదాలు జరిగాయి జీరో అవర్ డ్రైవర్ లేని కార్లా తయారైందని ఆముదాల వలస ఎమ్మెల్యే కోన రవికుమార్ ఆరోపించారు సభ్యులు లేవనెత్తిన సమస్యలను ఎవరు రాసుకుంటున్నారో తెలియడం లేదన్నారు దీనిపై స్పందించిన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు సమస్యలు రాసుకుంటున్నామని పరిష్కరించిన తర్వాత సభ్యులకు సమాచారం ఇస్తామన్నారు ఈ క్రమంలో కోన రవికుమార్ ఆఖరి వరుసలో కూర్చోవడం వల్ల ముందు ఏం జరుగుతుందో తెలియడం లేదని స్పీకర్ అయ్యన్న పాత్రుడు చమత్కరించారు అధ్యక్ష ఈ జీరో అవర్ ఎలా ఉందంటే డ్రైవర్ లేని కార్ లో ఉంది అధ్యక్ష ఎవరు నోట్ చేసుకుంటున్నారో తెలియట్లేదు ఉన్నారు ఏ ఒక్క మినిస్టర్ చెప్పనండి అధ్యక్ష పదిమే మంత్రులు ఉన్నారు మీరు ఇంటి సభలో అలాగా అసత్యాలు మాట్లాడుతున్నారు అది కాదు అధ్యక్ష ఎవరో ఒకరు గతంలో ప్రాక్టీస్ ఉండేది అధ్యక్ష జీరో అవరు నోట్ చేసుకున్నా చేసుకున్నావు ఒక మంత్రిగా లేదు చెప్తే నోట్ చేసుకోపోయినా ఆనందం అధ్యక్ష డ్రైవర్ లేని కార్ లో ఉంది అధ్యక్ష సమదృష్టి తీసుకొస్తున్నాను తమరు ప్రొసీజర్ పెట్టారు అధ్యక్ష ఏ సభ్యుడు ఏ సబ్జెక్ట్ మీద రాసుకున్నా ఇమీడియట్ గా రికార్డ్ చేసి అది సంబంధిత మంత్రికి మా డిపార్ట్మెంట్ వస్తుంది మేము మళ్ళీ దాని మీద ఏం యాక్షన్ తీసుకున్నామో సంబంధిత సభ్యుడికి తెలియజేస్తా రికార్డింగ్ మంత్రి గారు ఎట్లా ఎలాగవుతుంది ఎవరైనా మంత్రి గారు కూడా నోట్ చేసుకోవాలి వాళ్ళు కూడా పంపిస్తారు మాటిస్తున్నాం మీరు ఏదైతే ఈ సభ దృష్టికి సమస్య తీసుకొచ్చారో దాన్ని పరిష్కారం చూపి మళ్ళీ మీకు తగిన సమాచారం మీకు అందిస్తాము ఎవరు దీని మీద అనుమానం రవికుమార్ గారు లాస్ట్ లో కూర్చున్నారు